Good evening. ఈరోజు నేను ఒక కొత్త వీడియో చేస్తున్నాను, based on Linux OS, the Rocky Linux. ఇది Linux distribution suitable for servers and desktop application. ఇది open source and binary compatibility with Red Hat Enterprises Linux RHEL. And Rocky Linux consider the unofficial successor to CentOS, which is for fork of RHEL. So ఇక్కడ కొంచెం డీటెయిల్స్ ఏంటంటే, ఫౌండింగ్ లైక్ ఇది co founder of CentOS, founded Rocky Linux in 2021. Development ఏంటంటే OS is under intensive development by community. Stability, OS enterprise ready with regular updates and excellent stability. Compatibility, Rocky Linux binary compatibility with RHEL, intended to be an alternative to CentOS. CentOS already నేను వీడియో చేశాను, సో అది ఇది ఒకసారి చూసుకోండి. అండ్ కాస్ట్ వచ్చేసి Rocky Linux is reliable and cost effective choice for enterprises users who need a stable and securing operating system. So ఒకసారి ఇది ఓపెన్ చేసి డౌన్లోడ్ చేసి చూద్దాము. లైక్ ఇది ఓఎస్ ఫ్యామిలీ ఏమో Linux, Unix like current and open source model ఏంటంటే ఓపెన్ సోర్స్. రిలీజ్ 1 మే 2021లో అయ్యింది. సో ఒకసారి ఇది గూగుల్ క్రోమ్ ఓపెన్ చేద్దాము, చేసి డౌన్లోడ్ చేసి చూద్దాము ఎలా ఉంది ఫీచర్స్ అండ్ ఆల్. సో నేను గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి అక్కడ ROCKY Linux అని టైప్ చేశాను. అండ్ Rocky Linux ఇక్కడ చూడండి, HTTPS check చేసుకోండి ఎప్పుడు, hyper text transfer protocol secure, Rocky Linux open source enterprises operating system అని వచ్చింది. డౌన్లోడ్ ఆప్షన్ ఉంది, జస్ట్ డౌన్లోడ్ చేసుకుందాము. అండ్ ఇక్కడ నాది ISO image download అయిపోయింది. ఇప్పుడు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి రుఫూస్ డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి బూటబుల్ పెన్ డ్రైవ్కి రుఫూస్ అనేది నెససరీ కాబట్టి రుఫూస్ డౌన్లోడ్ చేసుకోండి. అండ్ రుఫూస్ డౌన్లోడ్ అయినాక రుఫూస్ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసి rockylinux ISO ఇమేజ్ని డ్రాగ్ అండ్ డ్రాప్ చేయండి రుఫూస్లో. ఇక్కడ చూడండి, రుఫూస్ ఓపెన్ అయిపోయింది. 16 GB pen drive నేను ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. సో మీరు మినిమం 8 GB to 16 GB pen drive insert చేసుకోండి. పెన్ డ్రైవ్లో ఎంతైతే డేటా ఉందో అదంతా వేరే డివైస్లో కాపీ చేసుకోండి, లేదంటే మీ పెన్ డ్రైవ్లో ఉన్న డేటా మొత్తం ఎరేజ్ అవుతుంది.
సో నేను ఈ rockylinux ISO ఫైల్ని నేను డ్రాగ్ అండ్ డ్రాప్ చేసేసాను. అండ్ ఇక్కడ స్టార్ట్ బటన్ నేను ప్రెస్ చేశాను. అండ్ ఇక్కడ మనకి వార్నింగ్ అదే వస్తుంది, పెన్ డ్రైవ్లో డేటా మొత్తం ఎరేజ్ అయిపోతుంది అని. సో కాపీ చేసుకోండి, మేక్ షూర్ కాపీ చేసుకోండి వేరే దాంట్లో ఏదన్నా డేటా ఉంటే. సో ఇక్కడ నేను స్టార్ట్ బటన్ ప్రెస్ చేశాను అండ్ నాది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు నేను సిస్టమ్ రీస్టార్ట్ చేసుకుంటాను. సో సిస్టమ్ రీస్టార్ట్ అయినాక మనకి ఇక్కడ బూటింగ్ స్టార్ట్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇన్స్టాలేషన్ ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు welcome to rockylinux అని వచ్చింది కదా, నేను ఇంగ్లీష్ యునైటెడ్ స్టేట్స్ నేను సెలెక్ట్ చేసుకుంటాను. కంటిన్యూ. ఇంగ్లీష్ ఉంది, ఇక్కడ వేరే లాంగ్వేజెస్ ఉన్నాయి. మీకు ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఇక్కడ ఇంగ్లీష్లో కూడా చాలా ఉన్నాయి. సో అండ్ ఇన్స్టాలేషన్ లాంగ్వేజ్ చూడండి అండ్ క్విట్. అండ్ ఇక్కడ installation summary, keyboard English US select చేసుకున్నాను నేను. అండ్ వన్స్ చూద్దాము, add a keyboard layout, English normal, English India with rupee, okay done. And ఇక్కడ చాలా ఉన్నాయి, language support, time, date. So నేను తోషిబా నా హార్డ్ డిస్క్. సో ఇక్కడ ఇన్స్టాలేషన్కి మనము preserve all, software selection, security profile, root password, okay. And installation process start అయిపోయింది. Configuring storage, rockylinux9.3 installation, okay, complete, reboot system.
So ఇక్కడ చూడండి, welcome to rockylinux 9.3 అని వచ్చింది. ప్రైవసీ, నెక్స్ట్, ఫుల్ నేమ్ ఇవ్వాలి, యూజర్ నేమ్ ఇవ్వాలి, about you, next, set a password and confirm, start using rockylinux. So ఇక్కడ welcome to rockylinux అని ఉంది. అండ్ ఇక్కడ స్టార్ట్ స్క్రీన్ చూడండి ఎలా ఉంది, new type of screen, Rocky అని ఉంది కింద. ఫీచర్స్ చూడండి, videos, calculator, text editor, setting. క్యాలిక్యులేటర్లో చూడండి బేసిక్ మోడ్, అడ్వాన్స్, చాలా మోడ్స్ ఉన్నాయి. యాక్టివిటీస్లో ఇంకా మనకి user location and all, and show application, system monetization, okay, Bluetooth, background, users, display, and activities, okay, and Firefox. So hope మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please subscribe my channel. Thank you.